అయోధ్యాకాండము 44వ సర్గము. సుమిత్ర కౌసల్యకు శోకోపశమనంబు చేయుట. అని ఇట్లు దుఃఖించుచున్న కౌసల్యాదేవిని చూచి ధర్మమార్గమున నడుచు సుమిత్ర ధర్మయుక్తముగా నీతియుక్తముగా నిట్లనెను. ఓ కౌసల్య ఆర్యురాల, నీవేల ఇట్లు సంతాపమును పొందెదవు? సాటిలేని సద్గుణములు గలవాడు, జయింపరాని వాడు, పురుషులలో నుత్తముడు నీ యొక్క కుమారుడు. వాని కోసమా ఇట్లు నీవు దైన్యముతో విలపించెదవు? అతడు తానడవులకు వెళ్ళుటంతయు రాజగు తన తండ్రిని సత్యవాదిగా చేయుటకే గదా. ఓ ధర్మమైన మనస్సు గలదానా, దానికే విచారించుట న్యాయంగానున్నదా చెప్పుము. పెద్దవారు మోక్షమును పొందుట కొరకై ఎక్కువగా నడుచుచుండునట్టి ధర్మమార్గమున నీ ముద్దుల సుతుడు కూడా నడిచెను. దీని యందు దోషమేమున్నది? వగచుట ఎందులకు? ఏమరపాటు లేనివాడును సమస్త ప్రాణులయందు దయగలవాడును నైనా లక్ష్మణుడు అన్న యొక్క సేవయనుడు ఉత్తమమైన పద్ధతి యందున్నాడు. ఆ మహాపురుషునికదియే లాభమును కలుగజేయును. వనవాసంలోనున్న అలజడులను సీత తెలియక సుఖముగా నుండునని వెళ్ళినదని తలపకము సుమా. ధర్మాత్ముడైన నీ కుమారుని పూజించు కోరికతో వెంట వెళ్ళినది. శ్రీరాముడు జగత్తునందంతటా కీర్తిపతాకము నెగరవేయగలడు, ప్రభువగును. ప్రకాశించున ఆకృతి గలవాడును, నియమములు సత్యము ధర్మము ధనములుగా గలవాడును అయినా అతనికి కొదవలెందుకు కలుగును? ఆ రామచంద్రుని శుచిత్వం యొక్క మహత్వములెక్కువగా తెలియబడుట వలన సూర్యుడు తన కిరణములతో తాపము కలిగింపడు. వారికి అడవులయందు సరిపోవునంతగా వేడియు శీతమును కలుగునట్లుగా కమ్మగా మెల్లగా సుఖముగా నుండునట్లు వాయువు వీచుచుండును. శయనించియున్న యా అనుగునిపై తండ్రి వలె చంద్రుడు కిరణముల చేత ముట్టుకొని ఎక్కువైన సంతోషమును కలిగించును. శంబరాసురుని పుత్రుని సంహరించినందులకు మెచ్చి బ్రహ్మ ఇచ్చిన దివ్యాస్త్రములు గలవాడును పరాక్రమశాలి రాముడు అడవులందు సుఖముగా ఇంటియందున్నట్లుగానే ఇండును. ఎవని బాణములు మార్గమును వచ్చుచుండగా చూచిన శత్రువులు సమూలంగా నశింతురో అట్టి పరాక్రమశాలి నీ కుమారుడు. అట్టివాని ఆజ్ఞ సమస్తమైన భూమి అందు చెల్లక ఎట్లుండును? బలమును శౌర్యమును ప్రకాశ సంపదయును నెవ్వనియందెల్లప్పుడూనూ ప్రకాశించును. అట్టి ఆ వీరశ్రేష్ఠుడు తొందరగా అడవుల నుండి తిరిగి వచ్చి ఈ వసుధనంతటినీ పరిపాలింపగలడు. సూర్యునకు సూర్యుని వంటి వాడు, అగ్నికి అగ్ని, అన్ని సిరులకు సిరి అయిన వాడు, రాజులకు రాజు, కీర్తికి కీర్తి, దేవులకు దేవుడు, క్షమకు క్షమ, భూతములకు ఉత్తమ భూతము. అట్టి శ్రీరామునకు పట్టణమందైనను అడవులయందైనను లోపమనున్నది ఉండునా? ఓ శీలవతులలో శ్రేష్ఠురాల, నీ సుతుడు వేగముగా మరలి వచ్చి భూమితోడను సీతతోడను సిరితోడను మువ్వురితో కూడి పట్టాభిషేకము చేసుకొనుచుండగా లోకంలో నుండి వారందరును ఆనంద బాష్పములు కనుల వెంట ప్రవహింపగా శోకమును విడిచిన వారే సంతోషముతో చూచెదరు.
గొప్ప కాంతిగలవాడును పరాజయము లేనివాడును నారవస్త్రములు ధరించినవాడును నగు తన భర్తను లక్ష్మియోయనున్నట్లు సీతాదేవి అనుసరించి వెళ్ళినది. అటి రామునకు ఎందైనను లభించనిదుండునా? భయంకరమైన విల్లును ధరించిన వాడును ఖడ్గమును బాణమును ధరించిన వాడునునైనా లక్ష్మణుడు రామునకు ముందుగా నడిచిచుండగా ఆ రామునకు దుర్లభమైనది ఎందైనను గలదా? ఒట్టుపెట్టి చెప్పుచున్నాను, శపథము చేసెదను. నీ పుత్రుడు అరణ్యముల నుండి తిరిగి వచ్చుటను సంతోషముతో నీవు చూచెదవు. అధికమైన శోకమోహములను విడువుము. ఓ అభిమానవతి కౌసల్య, ఈ నీ పాదములపై పడి నీ కుమారుడే నమస్కరించుచుండగా నుదయించుచున్న చంద్రుని వలె అతనిని చూచి సంతోషింపగలవు. ఏల బాధ నొందెదవు? ఓ మంచి శీలము గలదానా, తిరిగి పట్టణమునకు వచ్చినవాడే సుఖముగా పట్టాభిషిక్తుడైన ప్రియపుత్రుని మనసునందు సంతోషమును పొంది ఆనందాశ్రువులు గారుచుండగా కన్నులారా చూడగలవు. అమ్మ, శోకింపకుము, ఇట్లు దుఃఖముచే కలతచెందకుము. నీ పుత్రునికెట్టి కీడును గలగదు. లక్ష్మణ సీతాసహితుడైన రామచంద్రుని వేగముగానే ఇచ్చటనే కాంచగలవు. ఓ కోమలి, ఉన్నవారందరూ నీవే ఓదార్చవలసిన దానో గదా. నీవే దుఃఖము నొందగా నిన్నూరడింపగలవారిందెవరున్నారు? ఇట్లేడ్చెదవేమి? ఓ గుణములకు నిలయమైన దాన, రాముని తల్లివైయుండి నీవీ ప్రకారముగా దుఃఖించుట తగునా? చెప్పుము. ఈ భూమి అందు రాముని కంటెను సన్మార్గమున నడుచువాడొక్కడునూ లేడుగదా. ఎక్కడనున్నాడు? మిత్రులతో కూడి వచ్చి నీకు నమస్కరించుచున్న నీ ప్రియపుత్రుని కన్నులారా చూచి వానకాలమున వర్షించు మేఘం వలె ఆనంద బాష్పములను విడవగలవు. వేగముగా మరలి వచ్చి నీ తనయుడు తన మెత్తని చేతులతో నీ పాదకమలముల నొత్తుచుండగా అతని శిరస్సుపై నీవు కొండమీద కురియు నల్లని మబ్బు వలె అశ్రువులను కురియగలవు. ఇట్లు జాలి చెంది విచారింపవలసిన పని ఏమున్నది అని ఈ ప్రకారముగా సుమిత్ర అనేక విధములుగా ఆశ్వాసింపగా ఆ కౌసల్య శోకమునంతేనూ విడిచిపెట్టి శరత్కాలములో నీరు తక్కువగా గల మేఘం వలె నుండెను. అయోధ్యాకాండము 44వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.